Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమిస్తే రెండో భాగాన్ని వినీతం. అది ఢిల్లీ మహానగరంలో. ప్రంచు ఢిల్లీ వెళ్ళగానే ఎయిర్పోర్ట్ దగ్గర 10 కార్లతో నలుపు రంగు సూట్లు వేసుకుని నల్లటి కళ్ళద్దాలు పెట్టుకుని అందరూ ఒకే శరీరాకృతితో ఉన్న కొందరు మనుషులు నిల్చొని ఉంటారు. తన ప్రైవేట్ జెట్లో వెళ్ళిన ప్రంశు తెల్లటి చొక్కా, నల్లని ఫార్మల్ ప్యాంటు వేసుకుని కళ్ళకి గోగుల్స్ పెట్టుకుని తనదైన శైలిలో నడుస్తూ రన్వే ఏరియా నుంచి ఎయిర్పోర్ట్ లోపలికి వస్తాడు. అక్కడ ఎస్కలేటర్ మీద నుంచి దిగిన ప్రంశుని చూసి అందరూ ఒక్కసారిగా దగ్గరకొచ్చి అతని చుట్టూ నడుస్తూ బయటికి తీసుకుని వెళ్తే ఒకడు ప్రంశు కార్ డోర్ తీస్తాడు. ప్రంశు కూర్చోగానే డోర్ వేసి వెళ్ళి అతని పక్కనే కూర్చుంటాడు విల్సన్. విల్సన్, ఇవన్నీ నువ్వెందుకు చేస్తున్నావు అంటూ కోపంగా చూస్తాడు ప్రంశు. ప్రంశు, మనం ఇద్దరం, నేను నువ్వు ఉన్నంత వరకు స్నేహితులం. బయట ఎక్కడికి వెళ్ళినా నువ్వు నా బాస్, దీనిలో ఎలాంటి మార్పు లేదు. నువ్వు నాతో వాదులాడకుండా కూర్చో అంటూ ల్యాప్టాప్ తీస్తాడు విల్సన్. విల్సన్ ప్రవర్తన తనకు చిరాకు తెప్పించిన ఇదే చివరి వార్నింగ్ నీకు, ఇంకోసారి నా కార్ డోర్ తీయడం వేయడం చేసినా నేను చేసే మీటింగ్స్లో నా వెనక నిల్చున్న షూట్ చేసి పడేస్తాను అంటూ గట్టిగానే చెప్పి ల్యాప్టాప్ లాక్కుని కోపంగా దానివైపే చూస్తాడు. విల్సన్ నవ్వుతూ ప్రంశుని చూసి తిరిగి ల్యాప్టాప్లో తల దూర్చేస్తాడు. ఎవడు వీడు అంటాడు ప్రంశు. దర్శన్ అని దందాలోకి కొత్తగా వచ్చాడు ప్రంశు, మాట వినకుండా ఎగిరెగిరి పడుతున్నాడు అంటూ కాస్త కోపంగానే చెప్తాడు విల్సన్. వెళ్తున్నాం కదా, ఎంత ఎగురుతాడో నేను చూస్తాను అంటూ ల్యాప్టాప్ తిరిగి విల్సన్ చేతిలో పెట్టి అక్కడ సీటు వెనక ఒక చేతిని చాపి ఇంకో చేతిని గ్లాస్ డోర్ మీద పెట్టుకుని పెదాల దగ్గర వేళ్ళు ఆడిస్తుంటాడు ప్రంశు. కారు నేరుగా వెళ్ళి ఒక పెద్ద మహల్ ముందు ఉన్న పోర్టికోలో ఆగుతుంది. అందులో నుంచి దిగిన విల్సన్ ప్రంశు వైపు వెళ్ళి డోర్ తీయబోతూ ఉంటే ప్రంశు సీరియస్గా చూడడం చూసి రారా బాబు అంటాడు మెల్లగా. ప్రంశు కారు దిగి నేరుగా ఒక పెద్ద మీటింగ్ హాల్లోకి వెళ్తాడు. చుట్టూ నల్ల కోట్ల మధ్యలో రాయల్గా వస్తున్న ప్రంశుని చూస్తూ అంతసేపు ఎందుకు మీటింగ్ పెట్టారో అర్థమవ్వక చూస్తున్న మీటింగ్కి వచ్చిన వారు ఒక్కొక్కరుగా లేచి నిల్చుంటారు. వారిలో ఒకడు మాత్రమే పొగరుగా కూర్చుని ఉండడం చూసి అతనే దర్శన్ అని అర్థమవుతుంటే అతని పక్కనే వెళ్తూ జోబులో ఉన్న సిగారు తీసి తన చూపుడు వేలు మధ్యలో తిప్పుతూ వెళ్ళి సెంటర్ కుర్చీలో కూర్చుని సిగారు నోట్లో పెట్టుకుంటాడు ప్రంశు. ప్రంశు అలా కూర్చోగానే ఒకడు వచ్చి లైటర్తో సిగారు వెలిగించి పక్కకెళ్ళి నిల్చుంటాడు. దర్శన్కి ప్రంశు రావడం, సెంటర్ సీట్లో కూర్చోవడం నచ్చక చుట్టూ ఉన్నవారిని చూస్తూ, వాడు నిన్నగాక మొన్నొచ్చిన బచ్చాగాడు, ఎక్కడో హైదరాబాద్ నుంచి దందా చేస్తూ లోకల్ వాళ్ళమే అయిన మనం వాణ్ణి చూసి భయపడేదేంట్రా అంటాడు హిందీలో. ఈ మాటలకి ఒకడికి ధైర్యం వచ్చి కూర్చోవాలని చూస్తాడు. అంతలోనే తను సిగరెట్ కాల్స్తున్న బూడిదని పక్కగా చూపుడు వేలతో దులుపుతాడు ప్రంశు. ప్రంశు అలా చేసేసరికి కూర్చోవాలి అనుకున్నవాడు తిరిగి నించుంటాడు. అది చూసి పొగరుగా నవ్వుతాడు విల్సన్.
విల్సన్ నవ్వు ఒక చికాకు తెప్పిస్తుంటే రేయ్ అంటూ గన్ పట్టుకుని పైకి లేస్తాడు దర్శన్. దర్శన్ లేవగానే ఫట్ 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 అంటూ శబ్దం చేస్తూ ఒకేసారి దాదాపు 30 గన్లు వాడి తల చుట్టూ ఉంటాయి. అది చూసిన అక్కడి వాతావరణం, అక్కడి వారంతా అదిరిపాటుగా ప్రంశు వైపే చూస్తారు. ప్రంశు కన్ను మాత్రమే తిప్పుతూ అందరినీ చూసి, ఇంకెవరికైనా నన్ను ఎదిరించాలి అనుకుంటే ఇప్పుడే ఎదిరించండి, మళ్ళీ మళ్ళీ ఢిల్లీ రావాలంటే నాకు కుదరదు అంటాడు విల్సన్. విల్సన్ అని పిలుస్తాడు. హా బాయ్ అంటూ ప్రంశు ముందు వంగుంటాడు విల్సన్. విల్సన్, దర్శన్ నాకన్నా నీకన్నా పెద్దవాడిలా ఉన్నాడు, చాలా జీవితం ప్రపంచం చూస్తుంటాడు, మిగిలిన జీవితం తన కుటుంబం మాత్రమే చూస్తే చాలు అంటూ మొత్తంగా అయిపోయిన సిగారు కింద పడేసి లేచి నిల్చుని దాన్ని నలిపేస్తూ అక్కడి నుంచి వెళ్తూ గుమ్మం దగ్గరికి వెళ్ళి అందరి వైపు ఒకసారి చూస్తాడు ప్రంశు. వారందరూ వారి వారి శైలిలో సలాం కొడుతుంటారు ప్రంశుకి. ఢిల్లీలో ఉండట్లేదు, మనం ఏది చేసినా చెల్లుతుంది అనుకుంటున్నారేమో, రాజు ఎక్కడున్నా రాజే, నా దగ్గరికి ప్రేమతో వస్తే ప్రాణం ఇస్తాను, కాదని కాలు దువ్వితే ప్రాణం తీస్తాను అంటూ అక్కడి నుంచి బయటికి వెళ్తాడు ప్రంశు. అతను బయటికి వెళ్ళి కారు ఎక్కేలోపే ఒకవైపు దర్శన్ శవం బయటికి తీసుకుని వెళ్తుంటే వేరే వైపు నుంచి విల్సన్ వచ్చి హైదరాబాద్ ప్రయాణమా అంటాడు నవ్వుతూ. హా విల్సన్, అమ్మా నాన్న అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్ళారు, మీ బాబీ ఒక్కతే ఉంది, వెళ్తాను అంటూ కారులో కూర్చుంటాడు ప్రంశు. దర్శన్ని చంపకుండా ఉండాల్సింది కదా బాయ్ అంటాడు విల్సన్ పక్కన కూర్చుంటూ. మనం చేస్తున్న పనులను చూసి మాఫియా అనుకుంటున్నారు, కానీ మనం చేసేది పక్కా దాదాగిరి విల్సన్. ఈ దాదాగిరిలో పక్కవాడిని చూసి అయ్యో పాపం అంటే మనం బ్రతకం, ఎదుటివాడి చావే మనకి పునాది అంటూ ఆరాంగా కూర్చుంటాడు ప్రంశు. విల్సన్ ఇంకేమీ మాట్లాడకుండా ఉంటాడు. ప్రంశు ఫోన్ మోతుంటే ఎత్తి హాయ్ సాధ్వి చెప్పు అంటాడు. ప్రంశు, మన ఫ్లాట్ తాళం ఎక్కడ పెట్టావు? వాచ్మెన్ అతని భార్యకి ఇద్దరికీ ఇవ్వలేదంట కదా అంటుంది సాధ్వి. ఇప్పుడు నువ్వెందుకు అక్కడికి వెళ్ళావు? అయినా అది మన ఇద్దరం ఏకాంతంగా గడిపే చోటు కాబట్టి. ఉంటే ఒక తాళం చెవి నీ దగ్గర, ఇంకోటి నా దగ్గర ఉంటుంది, వాచ్మెన్ దగ్గర ఎందుకుంటుంది అంటాడు ప్రంశు. హో అవును కదా, మనం వెళ్ళాకే శుభ్రం చేయించుకుంటామని మర్చిపోయాను, సర్లే అను దగ్గరికి నేనే వెళ్ళి తాళం చెవి ఇచ్చేస్తాను అంటూ ఫోన్ పెట్టేయబోతుంటే సాధ్వి, అనుకి తాళం చెవి ఇవ్వడం ఏంటి, మన ఇంటి దగ్గర తనేం చేస్తుంది అంటాడు ప్రంశు. ప్రంశు, తను ఒక్కతే హాస్టల్లో ఇబ్బంది పడుతుందని మన ఫ్లాట్లో ఉండమన్నాను, అయినా మనం అక్కడ ఎక్కువ రోజులు ఉండం కదా, వెళ్ళిన 1-2 రోజులు అంతే కదా, అందుకే తన్ని ఉండమన్నాను అంటుంది సాధ్వి. 1-2 రోజులైనా అది నా భార్యతో నేను ఏకాంతంగా ఉండాలని కట్టించుకున్న ఇల్లు, అసలు తనకు ఉద్యోగం ఇవ్వడమే నేను చేసిన తప్పు. ఏ ఆ రాణిగారు ఇన్ని రోజులు ఎక్కడ ఉందట, ఇవాళ పట్టుపరుపుల మీద అడుగుతుంది అంటూ కోపంగా అరిచి ఫోన్ పెట్టేస్తాడు ప్రంశు. విల్సన్ ప్రంశు వైపు ఆశ్చర్యంగా చూడడం చూసి ఏమైంది విల్సన్ అంటూ అతన్ని చూస్తాడు ప్రంశు.
బాబీతో కూడా హా హూ అంటూ అవసరం ఉన్నంతే ఫోన్ మాట్లాడి నువ్వు ఇప్పుడేంటి బాయ్ ఆ అమ్మాయి ఎవరి కోసమో బాబీ మీద అరుస్తున్నావు అంటాడు విల్సన్. ప్రణ్సు కళ్ళు మూసుకొని తన సాధ్వితో మాట్లాడింది గుర్తు తెచ్చుకుని అను అనుకుంటాడు కోపంగా. హైదరాబాద్లో, వామ్మో హైదరాబాద్లో ఇల్లు ఇంతంత పెద్దవిగా ఉంటాయా? నీకు తెలుసా పిన్ని, మా ఆశ్రమం మొత్తం 50 మంది పిల్లలకి కలిపి మీరు బాబాయ్ ఉన్నారు కదా అంతిల్లే ఉంటుంది అంతే అంటుంది అను. అను మాటకి ఆమెని చూస్తూ, అంత చిన్న దాంట్లో ఎలా ఉంటారమ్మా ఆడపిల్లలు, మీరు అన్నిటికీ ఇబ్బందిగా ఉంటుంది కదా అంటుంది వాచ్మెన్ భార్య కాంతం. తప్పదు పిన్ని, మేము కోరే గొంతెమ్మ కోరికలు తీర్చడానికి మాకెవరున్నారు, ఎక్కడో అనాథలుగా చావాల్సిన మాకు అక్కడ ఆశ్రయం దొరకడమే ఎక్కువ అంటుంది నవ్వుతూ. నీ గుణం చాలా మంచిదిగా ఉందమ్మా, సాధ్వి అమ్మ చాలా మంచిది. ప్రంశు బాబుకి ఆమంటే చాలా ఇష్టం. ఆమెకి చిన్న సూది గుచ్చుకున్నా మనల్ని చంపేస్తాడు అంటుంది కాంతమ్మ. ఏంటి చంపేస్తాడా? అయినా ఆయన నాకు నచ్చలేదు పిన్ని, ఆయన వచ్చినప్పుడు చెప్పిన పని చేసి దూరంగా ఉంటే మంచిది అంటుంది. సరే అను, తాళం తీసుకుని రమ్మని డ్రైవర్ని పంపావు కదా, అతను వచ్చే వరకు ఇక్కడే ఉండు అంటుంది కాంతం. సరే పిన్ని, కాస్త మంచినీళ్ళు ఇస్తారా అంటూ ఇల్లుని ఒకసారి చూసి కింద తన కాలిని నాకుతున్న కుక్క పిల్లని చూసి, హే బుజ్జి కుక్క పిల్ల అని నవ్వుతూ దాన్ని ఎత్తుకొని ముద్దు పెడుతుంది అను. దాన్ని ముద్దు పెట్టగానే దాని వెనకే కుక్క దాని ఇంకో 4 పిల్లలు రావడం చూసి చేతిలో ఉన్న పిల్లని భయంగా వదిలేస్తుంది అను. అది ఏమీ అనదమ్మా, దాని పిల్లలతో ఆడితే దానికి ఇంకా ఇష్టం అని నవ్వుతూ నీళ్ళిస్తుంది. హో అవునా, నాకు కుక్కలంటే చాలా ఇష్టం తెలుసా, మా ఆశ్రమంలో మాకే చోటు ఉండదని కుక్కల్ని పెంచనించేవారే కాదు అంటూ నీళ్లు తాగి మళ్ళీ ఇంకో కుక్క పిల్లని ఎత్తుకుంటుంది. అది చేతిలోకి రాగానే మిగిలినవి కూడా వచ్చి ఆమె ఒళ్ళో కూర్చుంటాయి. వాటితో ఆడుతున్న అనుని తన ఫోన్లో చూస్తున్న ప్రణ్షు, ఈ అమ్మాయి చూడు ముఖము ఒళ్ళంతా కుక్కలతో నాకించుకుంటూ ఒళ్ళంతా మట్టి ఎలా పూసుకుంటుందో, నేను ఢిల్లీ నుంచి వెళ్ళే వరకు నా ఇల్లు ఎంత పెంట చేస్తుందో, అక్కడికి వెళ్ళగానే తను పంపించాలి అనుకుంటూ కుక్కకి ముద్దు పెడుతున్న అనుని చికాగ్గా చూస్తూ ఫోన్ పక్కకు పెట్టబోయి తను ముద్దు పెడుతున్న ఫోటో స్క్రీన్ షాట్ తీసేస్తాడు. సాధ్వి తాళం తీసుకుని వచ్చి, అను ఏంటి ఆ మట్టిలో ఆడుతున్నావు అంటూ ముఖం మొత్తం వికారంగా పెడుతుంది. సాధ్విని చూసిన అను, పెంచుకుంటున్నారు కదా అక్క అందుకే పట్టుకున్నాను అంటుంది. సరే కానీ రా అంటూ తాళం తీసి అక్కడ చేతులు కాళ్ళు కడుక్కొచ్చుకో అంటూ కొలాయి దగ్గర చూపిస్తుంది సాధ్వి. తన మాటలకి బుద్ధిగా తలూపి అక్కడి నుంచి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్తూ తననే చూస్తున్న కుక్క పిల్లల్ని చూసి మూతి ముడుచుకొని లోపలికి వెళ్ళి ఇల్లుని చూసి షాక్ అవుతుంది. ఏమైందను, ఎందుకలా చూస్తున్నావు అంటుంది సాధ్వి. సాధ్వి మాటకి ఆమె వైపు చూసి ఇంత పెద్ద ఇల్లా అంటుంది అను.
అన్నిటికీ అంత షాక్ ఎందుకు అవుతావాను? నువ్వు ఆశ్రమంలో పెరగడం వల్ల నీకు ఇవన్నీ తెలియవు. ఇక్కడ కొంచెం డబ్బులుంటే చాలు ఇలాంటి ఇల్లులే కట్టుకుంటారు అంటుంది సాధ్వి నవ్వుతూ. ఆమె మాటలకి షాక్ అయ్యి అవునా అంటూ ఆమె వైపే చూస్తుంది అను. అవును, కానీ ఆ గది నీకోసం మాత్రమే, అది నీ ఇష్టం వచ్చినట్టు వాడుకో అంటూ చుట్టూ చూసి, కానీ ఇల్లు జాగ్రత్త అను, ఈ ఇల్లంటే ప్రణ్షుకి చాలా ఇష్టం అంటుంది. సాధ్వి మాటలకి ప్రణ్సు సారా అంటే ఆయన ఇక్కడే ఉంటారా అంటుంది అను. ఇక్కడ ఉండరు, కాకపోతే ఇక్కడికి ఎక్కువ వస్తూ ఉంటారు. నీకు కాఫీ పెట్టడం వస్తే కాఫీ పెట్టుకొని రా అను, నాకు చాలా తలనొప్పిగా ఉంది అంటుంది సాధ్వి. అను సాధ్వి వైపు చూసి నాకు రాదక్క అంటుంది. రాదా? కాఫీ పెట్టడం కూడా రాకుంటే ఎలా అంటూ వంటగదిలోకి నడుస్తూ అను వైపు చూసి ఒక్కొక్కటిగా అన్నీ నేర్చుకోను, నీకు ఒకరికి కాఫీ పెట్టడమే రాదు అంటే రేపు పెళ్ళై అత్తారింటికి వెళ్తే అక్కడ నీ భర్తకి ఎలా వండి పెడతావు అంటుంది. అప్పుడు సంగతి అప్పుడు చూద్దాంలే అక్క అంటుంది అను. ఏంటి అప్పుడు సంగతి? నేర్చుకో, ఇక్కడికి మేము ఎక్కువసార్లు వస్తాం, మాకు కనీసం నీ చేతి కాఫీ కూడా ఇవ్వవన్నమాట. అలా ఏం లేదక్క సాధ్వి నవ్వుతూ. అను, నా దగ్గర ఎక్కువ పని ఉండదు కాబట్టి ఖాళీ ఉన్న సమయంలో యూట్యూబ్ చూసి నేర్చుకో. నీకు కావలసిన వాటికి ఇబ్బంది ఉంటే వాచ్మెన్ అంకుల్తో కానీ డ్రైవర్ అంకుల్తో కానీ తెప్పించుకో అంటుంది. ఆమె మాటలకి తలూపి నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చారక్క అంటుంది అను చిన్నగా. తెలిసిన అమ్మాయి, అందులోకి నీకేమైనా అయితే పట్టించుకునే వాళ్ళు లేరు. మీ ఆశ్రమం మేడం అక్కడి పిల్లల్ని చూసుకోవడానికే ఇబ్బంది పడుతుంది, ఇక్కడ నిన్ను చూసుకోలేదు. నాకు ఇక్కడ ఒక స్నేహితురాలు కూడా లేదు. ఉన్నవాళ్ళు అవసరం కోసం మాట్లాడుతుంటారు. నేను ఒంటరిగా ఉండకుండా ఉండడానికి నిన్ను ఇక్కడికి తీసుకుని వచ్చాను అంటూ అను ముఖం చూస్తుంది సాధ్వి. నాకు ఆఫీస్లో ఉద్యోగం ఇచ్చారు కదా అక్క అంటుంది అను. సాధ్వి అను దగ్గరకు వచ్చి తన భుజం చుట్టూ చెయ్యేసి, అను నువ్వు నాకంటే ఎంత చిన్నదానివి అంటుంది. 2 సంవత్సరాలు అనుకుంటా అక్క అంటుంది. మరి నువ్వు నా చెల్లివి, నాకంటే చిన్నదానివి, నాకు తెలుసు, తెలిసిన అమ్మాయివి. ప్రంశు వద్దన్నాడు కానీ ఊరు కానీ ఊరిలో ఉద్యోగం కోసం చూస్తుంటే ఇచ్చాను. ఇక నీకు ఉద్యోగం ఇచ్చింది కూడా నాకు సంబంధించిన పనులు చేయడానికే, ఆఫీస్కి సంబంధించిన పనులు చేయడానికి కాదు అంటుంది సాధ్వి. అంటే నేను మీ వెంటే ఉండాలా అంటుంది అను. నువ్వు నా వెంటే ఉండాలి. ఇంకా ప్రంశు సార్తో చాలా జాగ్రత్తగా ఉండు. కనిపించే అంత మంచివాడు కాదు. కోపం వస్తే మనిషికి కోడికి తేడా తెలియకుండా చంపేస్తాడు. సాధ్యమైనంత వరకు అతని కంట్లో పడకు. ఇంకా ఈ కాగితాలు నువ్వు నా దగ్గర సంవత్సరం పాటు పనిచేస్తా అని ఒప్పుకుంటూ సంతకం చెయ్యి అంటుంది సాధ్వి. సంతకమా? ఎందుకక్కా అంటుంది అను. ఇది కంపెనీ రూల్ అను, నువ్వే కాదు కంపెనీ ఉద్యోగులు అందరూ చేస్తారు. డబ్బులిచ్చి పనిలో పెట్టుకుంటున్నాం కదా, మధ్యలో చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతే ఇబ్బంది అవుతుందని మేము ఇలా చేస్తాం. నువ్వు మొత్తం 1కి 2 సార్లు చదివాకే పెట్టు అంటూ కాఫీ తనతోటి తీసుకుని అనుకి ఒక కప్పు ఇస్తుంది.
మాకు ఆశ్రమంలో తినడానికి ఇబ్బందిగా ఉన్న ప్రతిసారి అక్క వాళ్ళ అమ్మగారు ఇద్దరు సాయం చేసేవాళ్ళు. ప్రస్తుతం ఆశ్రమంలో తినడానికి కూడా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు అడిగినా చేస్తారు, కానీ ప్రతిసారి అడిగి ఇబ్బంది పడడం కంటే నేను పంపించే డబ్బుతో కనీసం వాళ్ళకి ఏదో రకంగా ఉపయోగపడుతుంది. పైగా హాస్టల్ కట్టే 4,000 మిగులుతాయి అనుకుని సంతకం చేయడానికి కాగితాల కోసం చేతిని చాచుతుంది అను. అను వైపు నవ్వుతూ చూసి ఒక్కసారి చదివి సంతకం పెట్టు అంటుంది సాధ్వి. ఆమె మాటలకి తలూపి పెన్ను తీసుకుని ఒక్కో లైన్ 2 సార్లు చదివి సంతకం పెడుతుంది అను. సరే అను, ఇక నేను వెళ్తాను. ఉదయం డ్రైవర్ వచ్చి నిన్ను తీసుకుని వస్తాడు. వచ్చిన దగ్గర నుంచి నువ్వు నాతోనే ఉండాలి. ఇక నీకు కంప్యూటర్ లాంటివి రావు కాబట్టి ఆఫీస్లో కూడా ఫ్రెండ్స్ కూడా నీకు పనేమి ఇవ్వడు కాబట్టి నువ్వు నా దగ్గరనే ఉండి నా పనులు చూసుకోవాలి. ఖాళీ దొరికినప్పుడు నా దగ్గర వేరొక ల్యాప్టాప్ ఉంది, దాన్ని తీసుకుని చిన్న చిన్నవి యూట్యూబ్లో చూసి నేర్చుకో అంటుంది. ఆమె మాటలకి తలూపి సరే అక్క అంటుంది అను. సరే, ఏదైనా విషయం చెప్తే ఒక్కసారికే వింటున్నావు, నాకు ఇలా వినే వాళ్ళంటే ఇష్టం అంటూ నవ్వి అనుని తన గదికి చూయించి అక్కడి నుంచి కదులుతుంది సాధ్వి. ఈవిడ ఇంత పద్ధతిగా ఉందే, వీళ్ళాయన మనిషికి కోడికి తేడా తెలియకుండా చంపుతాడట. నా పనేదో నేను చేసుకుని 4 రూపాయలు సంపాదించుకుని అక్కడ నాలా ఇబ్బంది పడుతున్న ఇక్కట్లు అవమానాలు పడే పిల్లలకి ఉపయోగపడతాయి అంటూ ఇల్లు చూస్తూ 100 మంది ఉండే ఇల్లు ఇద్దరి కోసం కట్టించుకున్నారు అంటే సాధ్వి అక్క ఎంత డబ్బున్నవారో అర్థమవుతుంది. అక్క చనువిచ్చింది కదా అని అతి చేయకుండా జాగ్రత్తగా ఉండాలి అనుకుంటూ చూయించిన గదికెళ్తుంది. అదే ఢిల్లీ విమానాశ్రమంలో. బాయ్, నేనెందుకు హైదరాబాద్ అంటాడు విల్సన్. నాకు అక్కడ ఒక్కడికే ఉండబుద్ధి కావట్లేదు అందుకే అంటాడు ప్రంశు. అతని మాటకి సమాధానం చెప్పలేక అక్కడ నాకు నచ్చదు బాయ్ అంటాడు విల్సన్. ఏ ఎందుకు నచ్చదు, అక్కడ నేనున్నాను కదా, నువ్వు అతిగా ఆలోచించకుండా రా అంటూ హెడ్సెట్ చెవిలో పెట్టుకుని పాటలు వింటూ ఉంటాడు ప్రంశు. అతని వైపు చూసి చెప్తే వినవు కదా అనుకుంటూ నిశ్శబ్దంగా కారు కిటికీలో నుంచి బయటికి చూస్తూ ఉంటాడు విల్సన్. హైదరాబాదులో ఉదయం తొందరగా నిద్రలేచే అను ఆ రోజు కూడా తొందరగా లేచి అంత పెద్ద ఇంట్లో ఉన్న అతిపెద్ద తన గదిని చూసి నిన్న సాధ్వి చెప్పిన మాటలే తలుచుకుని మంచం దిగి స్నానం చేసి తన దగ్గర కొత్తగా కొన్న కుర్తాని వేసుకుని తలకి చుట్టుకుని తడి కండువా తీసి అక్కడే ఆరేసి గది నుంచి బయటకొచ్చి పిన్ని అంటూ పనావిడిని పిలుస్తుంది. ఆవిడ పని చేస్తున్నది ఆపి చెప్పాను అంటుంది. ఇక్కడ గుడి ఎక్కడుంది పిన్ని అని అడుగుతుంది. గుడా? గుడి ఇక్కడి నుంచి దగ్గరే అను, నువ్వు వెళ్తానంటే బయట డ్రైవర్ ఉన్నాడు, అతను తీసుకుని వెళ్తాడు వెళ్ళు అంటుంది ఆమె. అను సరే అని తలూపి బయటికెళ్ళి కారు దగ్గర నిల్చున్న డ్రైవర్ వైపు చూసి గుడికెళ్ళాలి వెళ్దామా అంటుంది. అతను అను వైపు చూసి నేను నిన్ను గుడికి తీసుకుని వెళ్ళడం ఏంటి అంటాడు అతను. మీరే తీసుకుని వెళ్తారని పిన్ని చెప్పిందండి, మీరు తీసుకుని వెళ్ళకుంటే నేను పూజ గదిలో దీపం పెడతాను అంటుంది అను. అను మాటకి నవ్వుతూ పదా తీసుకుని వెళ్తాను అంటూ అను ఉన్న వైపు కారు డోర్ తీసి డ్రైవింగ్ సీట్లో కూర్చోమంటాడు.
అను కారెక్కి డోర్ వేసి 9ంటిలోపు తీసుకొని రండి, సాధ్వి అక్క ఫోన్ చేస్తారు, దూరం అయితే వద్దు, ఒకవేళ దగ్గరైతే రేపటి నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా నేనే నడుచుకుంటూ వెళ్తాను అంటుంది. ఆమె మాటకి నవ్వుతాడతను. ఎందుకు నవ్వుతున్నారు, ఇంతకీ మీ పేరేంటి అంటుంది అను. విల్సన్ నా పేరు, నీ పేరేంటి అంటాడు విల్సన్. నా పేరు అను అని నవ్వుతూ చెప్పి అక్కడ గుడి కనిపిస్తుంది అంటుంది. అను మాటలకి విల్సన్ కారు ఆపితే అను కారు దిగి విల్సన్ వైపు చూసి చిన్నగా నవ్వి 5 నిమిషాల్లో వస్తాను అంటూ లోపలికి వెళ్తుంది. విల్సన్ నవ్వుతూ వెళ్తున్న అనుని చూసి బాగుంది, అంతకు మించి అమాయకంగా ఉంది అనుకుంటాడు. అను ఒక ఓరగంట వచ్చి, విల్సన్ గారు మీరు హిందూనా మరేమైనా మతమా అని అడుగుతుంది. అదేంటి ఆ ప్రశ్న అనుకుంటూ ఎందుకు అని తిరిగి ప్రశ్నిస్తాడు విల్సన్. ఏమీ లేదండి, మీ పేరు పరమతం వారిలా కొత్తగా ఉంది అంటుంది నవ్వుతూ. ఆమె నవ్వుకి కళ్ళద్దాలు తీసి, నేను ఏ మతమైనా సరే మానవుణ్ణే కదా, నేను బొట్టు పెడతాను, బైబిల్ చదువుతాను, నమాజ్ చేస్తాను అంటాడు విల్సన్ నవ్వుతూ. అన్నీ వద్దు కానీ ప్రస్తుతం బొట్టు పెట్టుకోండి అంటూ చేతిని ముందుకు చాపుతుంది అను. అను బొట్టు చేతిని ముందుకు చాపేసరికి తన చేతిని చూసుకున్న విల్సన్కి చేతి వేలికి గాయం కనిపిస్తుంది. ఒక్క నిమిషం విల్సన్ గారు అంటూ తనే బొట్టు తీసి విల్సన్ పెట్టి ఇప్పుడు చాలా బాగున్నారు అంటూ విల్సన్ వైపు చూసి నవ్వుతూ ఆలస్యం అవుతుంది వెళ్దామా అంటుంది. ఆమె పిలుపుకి విల్సన్ తేరుకుని ఏంటి ఈ అమ్మాయి అని అనుకుంటూ అక్కడి నుంచి కదులుతాడు. తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.